అందరికీ నమస్కారం. ఈరోజు guntur నగర నగరపాలక సంస్థ కౌన్సిల్లో జరిగిన సంఘటన చాలా దుర దురదృష్టకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో దీన్ని ఒక బ్లాక్ డేగా పరిగణించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు, పబ్లిక్ సర్వెంట్స్ అంటే అధికారులు కూడా ఇద్దరు సమానమైన భాగాలతో ప్రజలకు సేవ చేస్తూ ఉంటారు. అట్లాంటి ప్రజాస్వామ్యంలో ఈ రోజున డిప్యూటీ మేయర్ బాల వజ్రబాబు అంటే డైమండ్ బాబు అంటూ ఉంటారు. అతను ఈ రోజున నగరపాలక సంస్థలో ఒక అధికారిని అసభ్యంగా దూషించి అది ప్రజాస్వామ్య విలువలను కాలరాశాడు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికారులు వాళ్ళు ఏదైతే ఎగ్జిక్యూటివ్ బాడీగా పనిచేస్తారో, మేము ప్రజాప్రతినిధులం ఏదైతే ఈ పని చేయాలని తీర్మానం చేస్తారో దాన్ని వాళ్ళు అమలు పరుస్తారు. వాళ్ళని అమలు పరచనీయకుండా అతన్ని బెదిరించి అతన్ని అసభ్య పదాలతో దూషించాడు. దానికి సమాధానంగా కమిషనర్ గారు ఏదైనా అధికారిని అంటే నన్నన్నట్టే, ఏదైనా మీరు అడిగితే నన్ను అడగండి, అంతేగాని అధికారులను దూషించవద్దు అన్నా కూడా కమిషనర్ గారితో కూడా అదే విధమైన ఘాటుగా అసభ్య పదాలతో అదే అదే మాట పదే పదే వాడి వారిని కూడా కించపరిచారు. వారు కమిషనర్ గారు కూడా దీనికి మనస్తాపం చెంది వారు కమి మేయర్ గారితో, మేయర్ గారు ఒక సభ మర్యాదను కాపాడాల్సిన బాధ్యత మీరుండి మీ కాబట్టి మీరు మర్యాదను కాపాడండి అన్నా కూడా ఆయన ఏం పట్టించుకో చోద్యం చూస్తూ ఉంటే కమిషనర్ గారు మేము అధికారులు ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పి బాయ్కాట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే చెబుతున్నాం, మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్ కానీ వాళ్ళు అధికారం కోల్పోయింది. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అధికారులను ఎట్లా అసభ్య పదాలను కించపరుస్తూ వాళ్ళని బెదిరిస్తూ పనులు చేసుకున్నారు. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా ఫ్రస్ట్రేషన్తో ఇంకా అధికారంలో ఉన్నట్టు భావిస్తూ అధికారాన్ని ఆ విధంగా దూషిస్తున్నారు. అది పద్ధతి కాదు అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మీరు గౌరవం, అధికారులకు గౌరవం ఇవ్వాలా, అధికారుల నుంచి మీరు గౌరవం తీసుకోవాలా. ఏదైనా పని ఉంటే కౌన్సిల్ ద్వారా చేయించుకోవాలి మనం. కానీ మేయర్ గారు కూడా వాళ్ళ కార్పొరేటర్ని ప్రీ ప్లాన్డ్గా రెచ్చగొట్టి చోద్యం చూస్తా కూర్చున్నాడు. మేయర్ స్థానంలో ఉన్నప్పుడు అధికారులకి ప్రజాప్రతినిధులకి మధ్యలో సమన్వయం చేసి పనులు చేయించే విధంగా మేయర్ వ్యవహరించాలి. కానీ ycp పార్టీ ప్రతినిధిలాగా, కార్పొరేటర్ లాగా, ఒక మేయర్గా కాకుండా తర్వాత సమావేశం జరిగిన తర్వాత కూడా అందరు ధర్నా చేస్తుంటే కనీసం వాళ్ళ దగ్గరికి పోయి అధికారులతో మాట్లాడిన పాపాన్ని బాలేదు, వాళ్ళే వస్తారులే, వాళ్ళు లేకపోతే మేము కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చే మళ్ళీ కంటిన్యూ చేస్తామని కంటిన్యూ చేశాడు. దీన్ని మా మేము తప్పుబట్టి మీరు ఇట్లా అధికారులు లేకుండా సమావేశం ఏర్పాటు చేయడం కరెక్ట్ కాదు, అధికారులను పిలవండి అంటే వాళ్ళని పిలవకుండా సమావేశాన్ని సాగిస్తూ ఉంటే మేము telugudesam పార్టీ కార్పొరేటర్లు అందరం కూడా ఆ సమావేశాన్ని బహిష్కరించి అధికారుల పట్ల మీరు వ్యవహరించిన తీరు పద్ధతి కాదు, మీరు మార్చుకోండి అని ycp కార్పొరేటర్లకి మేయర్ గారికి హెచ్చరించి మేము ఆ సమావేశాన్ని బహిష్కరించి వచ్చాము. కాబట్టి ఈ సందర్భంగా మరి ఒక్కసారి వాళ్ళకి తెలియజేస్తాము, ycp కార్పొరేటర్లు కానీ మేయర్ కానీ మీరు తీరు మార్చుకోండి, ప్రజాస్వామ్యంలో పరిగణించండి, వ్యవహరించండి, లేకపోతే ప్రజలు తగిన రీతిలో బుద్ధి చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాము.